హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Neelima akkapelli. నేను మీ Neelima akkapelli. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే ఆ యాలాల మల్లన్న కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటిది అని అంటే, నేను మొన్న పెట్టిన వీడియోలో మీకు అందరికీ చెప్పిన కదా, గట్టు మల్లన్న వీడియో సెకండ్ పార్ట్ అయితే పెడతా అని. ఇది సెకండ్ పార్ట్ అన్నట్టు. ఫస్ట్ పార్ట్ వచ్చేసి మనము కొండపైన శివరాత్రి రోజు అయితే మేము ఏం చేసినాము అదంతా మీకు వీడియోలోనైతే చూపెట్టిన. ఈ రోజు మేము కింద కొండ కింద దేవుడు ఉంటాడు. మళ్ళీ ఆయనకు కూడా ఈరోజు బోనము పట్నము రెండు వేసుకొని ఎట్లా పూజ చేసుకున్నాడు, ఎట్లుంటుంది కింద కూడా అదైతే నీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నా. మేమైతే 2:30కైతే లేచినాము. నైట్ 2:30కు లేచి కిందకైతే దిగుతున్నాము కొండపై నుంచి వెళ్ళి. ఎప్పుడు తెలివైతే అప్పుడే అందరూ మంచిగా దిగుతూ ఉన్నారు. 12 గంటల నుంచి వెళ్ళి చాలామంది దిగుతారు. కాకపోతే మేమైతే 12ంటికి ఎందుకు దిగడానికి కాసేపు అట్లా ఆగినాము. ఆగి 2:30కైతే బయలుదేరినాము కిందికి. కొండ మీద ఇంకా చాలా మంది ఉన్నారు. నిన్న ఎంతమంది ఎక్కిరో పైనకి ఈరోజు అందరు కిందికి దిగుతూ ఉంటారు అన్నట్టు. ఇంకా కింద ఈరోజు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే కొందరికి ఓన్లీ కిందనే బోనం చేసుకునే మొక్కు ఉంటుంది అన్నట్టు, ఓన్లీ శివరాత్రి తెల్లారి. చూసిల్లు కదా ఇంకా ఎంతమంది ఉన్నారో కొండ మీద. దీపాలు కూడా ఎట్లా వెలుగుతున్నాయో దూరం దూరంగా. ఇంకా పైన ఉండేది ఉంటేనైతే కొండ నిండా దీపాలు ఉంటాయి, సూపర్ ఉంటుంది ఆ వ్యూ అయితే. నిజంగా ఈసారి అది మిస్ అయినా నేను, కింద ఉన్నాం కాబట్టి. ఇక వీళ్ళందరూ కొంచెం తెల్లారినాక దిగుతారు. నాకు తెలిసి వీళ్ళు 3 డేస్ ఉంటారు అనుకుంటా. చెప్పిన కదా గంగమ్మ తల్లికి మేకతో చేసుకుంటారని వాళ్ళు అనుకుంటా. ఎందుకంటే ఈరోజు కొంచెం లేట్గా అయిపోయినా కానీ ఏం కాదు, వీళ్ళకు దర్శనము, సాయంత్రం నిద్ర చేసి రేపు పొద్దున్న మళ్ళీ గంగమ్మ తల్లికి మేక కోసుకొని రేపు తినేసి మంచిగా సాయంత్రం వరకు బయలుదేరుతారు. మనకు అట్లా కాదు కాబట్టి ఈరోజు వెళ్ళాలి కాబట్టి మనమైతే పొద్దున్నే ఇంకా బయలుదేరినాం అన్నట్టు. ఎందుకంటే కింద ఇంకా ఎక్కువ పబ్లిక్ ఉంటారు, దర్శనానికి మస్తు లేట్ అవుతుంది. పైన ఎంతమంది ఉన్నారో చూసారు కదా, అంతకు రెట్టింపు మంది అయితే కింద ఉంటారు అన్నట్టు. ఇంకా కింద బోనమల్లు కూడా ఈరోజు వస్తూ ఉంటారు కాబట్టి మనకు లేట్ అవుతుంది. ఇంకా కచేరిగడ్డ దాకానైతే వచ్చేసినాము. మళ్ళా ముందటి వీడియోలో చూపించిన కదా, మేము ఎక్కేటప్పుడు ఇక్కడ కాసేపు కూర్చున్నాం అన్నట్టు. కచేరిగడ్డ ఇక్కడ దాకా వచ్చేసినాము. ఇంకా ఎక్కంగా ఉన్నంత కష్టము దిగేటప్పుడు అయితే ఉండదు, ఎందుకంటే కొండ కిందికి ఉంటుంది కాబట్టి మంచిగా తొందర తొందరగా వెళ్ళిపోవచ్చు. కనిపిస్తుందా దారి? లైట్లు, చిన్న చిన్న లైట్లు, ఒక దారి ఇట్లా పాములాగా వంకలు వంకలు తిరిగి ఉన్నది. అదంతా నడిచిపోవాలి అన్నట్టు. నడిచిపోయేటోళ్ళు, ఆటోలోకి పోయేటోళ్ళు అందరూ ఇట్లనే పోతారు. మనం వెహికల్ తీసుకొని వచ్చినాం కాబట్టి వెహికల్ పార్కింగ్లో పెట్టినాము. ఒక సైడ్ పార్కింగ్ అయితే చేసిర్రు అన్నట్టు పోలీసులు. అక్కడికి వెళ్ళి మనం వెహికల్ తీసుకొని మళ్ళీ వేరే కాడ పార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే మేము వెహికల్ పార్క్ చేసినాము. ఇవన్నీ బండ్లు ఆల్రెడీ వచ్చేసినాయి కిందికి, చూసిర్రు కదా. మాకైతే నెంబర్ 1 పార్కింగ్ అయితే దొరికింది అన్నట్టు. నెంబర్ 2, నెంబర్ 3 అయితే ఇంకా ఫుల్ దూరం ఉండేది. ఇదైతే కొంచెము దేవుడికి దగ్గరగా దొరికింది, మరీ అంత దగ్గర కాదు, కొంచెం దగ్గర అంతే, బాగా దూరం నడవడానికి కూడా లేదు. నిజంగా thanks చెప్పుకోవాలి భగవంతునికి నెంబర్ 1లో పార్కింగ్ దొరికించినందుకు. నడవలేక చచ్చిపోయేటోళ్ళం, లేకపోతే అసలే అలసిపోయినాం నిన్న కొండ ఎక్కి దేవుడి దర్శనం చేసుకొని అంతమందిలా ఒక పొద్దుండి చేసేసరికి నిజంగా ఫుల్ అలసిపోయినాము. మళ్ళీ నైట్ అంతా సరిగ్గా నిద్ర లేదు కూడా పైన. తెల్లారి దాకా మంది జనాలు భక్తులు వస్తూనే ఉన్నారు డప్పులతోటి, కాబట్టి నిద్ర ఎక్కువ లేదు. ఇది ఎంట్రన్స్.
యాలాల మల్లన్న కింద అసలు కింద ఒక బోనం పైన ఒక బోనం ఎందుకు? కిందున్న దేవుడు పైనకి ఎందుకు పోయిండు, లేకపోతే పైన దేవుడు కిందికి వచ్చిండా? అసలు ఏంటిది దీని చరిత్ర అనేది అయితే నాకు తెలీదు. ఎవరికన్నా తెలిసి ఉంటే చెప్పుర్రి యాలాల మల్లన్న గురించి. తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు. జరంతా ఎవరు కామెంట్లు పెడతలేరు, ఎవరు చూస్తలేరు. దీనికంటే ముందు పెట్టిన వీడియో 200 పోయింది, ఏదో అట్లా పోయింది కదా, పోనైతే పోయింది. సరే నచ్చితే చూడుర్రి, నచ్చకపోతే నేను ఏం చేయలేను. లేచి అందరూ వద్దు వద్దున్నే షాపులు, చాయ్ షాపులు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే పొద్దున్నే కాబట్టి. టైం ఎంత అవుతుందో తెలియదు. మేమైతే 2:30కి బయలుదేరినాము కిందికి. ఇంకా గంగ స్నానం చేయాలి, చేసేసి దేవుడి దర్శనానికి అయితే పోతున్నాం అన్నట్టు. గంగ చాలా దూరం ఉంటుంది, అంత చీకట్లో లైట్లు ఉండే కాబట్టి నేనైతే వీడియో తీయలేదు అన్నట్టు. ఇంకా స్నానం చేసేసి మేమైతే దర్శనానికి ఇంకా వచ్చేసినాము. 5:30 అవుతుంది దర్శనానికి వచ్చినప్పుడు. మేము ఇంత పొద్దున్నే వచ్చేసినాము, ఎందుకంటే ఫుల్ మంది ఉంటారు కాబట్టి. ఇక్కడికి ఇదంతా గుడి చలువ పందిళ్ళు వేసిర్రు, చూసిర్రు కదా. ఇప్పుడు ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి భక్తులకి కొంచెం ఆటంకం కలగకుండా ఉండడానికి చలువ పందిళ్ళు అయితే వేసిర్రు. టెంట్లు చూసిర్రా, మంచి పైపులు టెంట్లు వేసిర్రు. మా ఆయన నాతో అదే మాట్లాడుతుర్రు, ఫుల్ పైపుల టెంట్లు వేసిర్రు, పైన అవే కింద అవే, ఎవరికి వచ్చిందో గిరాకీ కానీ ఫుల్ పైసలు అని అంటుండు. ఎవరి బిజినెస్ వాళ్ళకు మాట్లాడతారు కదా, మా ఆయన టెంట్ హౌస్ పని కాబట్టి టెంట్ల గురించి మాట్లాడుతుండు. సో ఇక్కడైతే దర్శనము, ధర్మ దర్శనానికి అయితే అందరూ లైన్ కట్టిర్రు, ఫుల్ మంది ఉన్నారు ధర్మ దర్శనానికి. ఇంకా అది కడితే మనము పోలేము ఇయ్యాల అనేసి 50 రూపాయల దర్శనం అయితే మేము టికెట్ తీసుకున్నాము, 50 రూపాయలది. 50 రూపాయల టికెట్ లైన్లో ఎవ్వరు లేరు, మేము తప్ప. ఎందుకంటే మరీ 5:30 కాబట్టి ఇంకెక్కువ మంది రాలే. కాకపోతే ధర్మ దర్శనానికి ఎందుకో ఇంతమంది లైన్ కట్టిర్రు నాకైతే అర్థం కాలేదు. చాలా మంది ఉన్నారు చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఎక్కడ దాకుందో. ఓ ఇంకా అటు వంకలు తిరిగిపోయిందండోయ్. ఇలా కడితే నిజంగా మధ్యాహ్నం దాకా ఇళ్ళకెళ్ళి బయటకు వెళ్ళమేమో, అంతమంది ఉన్నారు ధర్మ దర్శనానికి. అదే ఇంకా వీళ్ళందరూ పురుసతిగా ఉండి రేపు పోయేటోళ్ళు అనుకుంటున్నా నేనైతే, నాకు తెలిసి. సో మనమైతే వెళ్ళిపోతాం కాబట్టి అంత వెయిట్ చేయాల్సిన అవసరం లేదు మనకు. మనం బోనం చేసుకొని టక్కన ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంటికాడ పనులు ఉన్నాయి కాబట్టి తొందర తొందర వెళ్ళిపోవాలి. చూసిరు కదా ఎంత పెద్ద లైన్ ఉందో, లైన్ అయితే కట్టలే. ఇంకా మేమైతే తొందరగానే అయిపోయింది మాకు దర్శనము, అక్కడ దాకా ఉంది చూసిరు కదా. ఈ మధ్యలో ఒగ్గోళ్ళు ఉన్నారు, వీళ్ళు మనకు పట్నం వేస్తారు అన్నట్టు మల్లన్నకి. ఇక్కడ మనం పట్నం వేయించుకోవాలి. ఫస్ట్ అయితే దర్శనం అన్నట్టు, దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని ఆ తర్వాత పట్నం వేయించుకొని, పట్నం అయిపోయిన తర్వాత మనం ఉన్న ప్లేస్కి పోయి అక్కడ మనం బోనం అనుకొని మళ్ళీ చెల్లించుకొని ఒక్క పొద్దు ఇడిచి తర్వాత తయారయ్యి ఇంటికి వెళ్ళిపోవడే. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. గుళ్ళ లోపలికి తెలిసిన విషయమే, గుళ్ళనైతే మనల్ని వీడియో తీయనియరు ఎట్లా కాబట్టి ఆ వీడియోని అయితే తీయలే. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయినాక బయటకైతే వచ్చేసినాము. మా వాళ్ళు కొబ్బరికాయ కొట్టడానికి పోయారు. చూడండి ఇంత పొద్దున్న 5:30 వచ్చినా కానీ ఎంతమంది ఉన్నారో. వీళ్ళందరూ నైట్ 12 నుంచెల్లే కిందికి దిగుడు షురూ చేసిర్రు అన్నట్టు. మా ఆయన అన్నాడు దిగుదామని 12ంటికి, కాకపోతే మరీ 12ంటికి దిగితే మనకు ప్లేస్ చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా అని నేనే అద్దన్నా. ఇంకా 2:30కు దిగినాము. మేము కూడా పట్నం వేయించుకుంటున్నాము. మనం తీసుకొచ్చుకున్న అన్ని పచ్చ పసుపు పత్తి పిండి, తెల్లపిండి అవన్నీ ఆయనకి ఇస్తే మంచిగా మనకైతే పట్నం వేసి ఇస్తాడు. అందరికీ తెలిసే ఉంటుంది మల్లన్న పట్నం అంటే, చాలా మందికి తెలిసి ఉంటుంది మల్లన్న పట్నాలు. మాకైతే ఇంటికాడ మల్లన్న పట్నాలు లేవు. ఎప్పుడన్నా మేము ఇట్లా జాతరకు వచ్చినప్పుడు మాత్రమే గుళ్ళే పట్నం వేయించుకుంటాం, కొమరవెల్లి కాడైనా ఇక్కడైనా.
ఎంత? 300.
పట్నం వేసిండు, అయిపోయింది దేవుని కళ్యాణం అన్నట్టు. ఇది కళ్యాణం చేసుడు, కళ్యాణం అయితే అయిపోయింది. మేమందరం అయితే దేవునికి అక్షంతలు వేస్తున్నాం. అక్షంతలు వేసిన తర్వాత ఆశీర్వంతులు, ఏమంటారు, చేతులు హస్తాలు వేసుడు పట్నం పైన వేసుకొని, తర్వాత ఇంకా అయిపోయినట్టు. ఇప్పుడు నేను వేసిన కదా హస్తాలు, ఇట్లా వేస్తారు అన్నట్టు పట్నం మీద. పట్నం మీద అట్లా వేసినాక చేతులు దులుపుకోకూడదు, దేవుడు కొడతాడంట. చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్పింది కాబట్టి నేనైతే దులుపుకుంటలేను దోస్తులు. మీరు కూడా ఎప్పుడన్నా అట్లా వేస్తే చేతులు దులుపుకోకండి, ఓకేనా? మొత్తానికైతే దేవుడి దర్శనం అయిపోయింది, పట్నం వేసుకుని అయిపోయింది. ఇప్పుడైతే మనం ఉన్న ప్లేస్కి వెళ్ళి అక్కడ మనము బోనం తయారు చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ బోనం వండుకున్నాడు, బోనం వండేసినాము. వచ్చి ఇంకా కూర పొయ్యి మీద వేసేసినాము. వంకాయ కూర, వంకాయ, చిక్కుడుకాయ, టమాటాలు అన్నీ కలిపి మిక్స్ చేసుకొని వండుకున్నాడు. మస్తు ఉంటుంది కూర, నాకైతే మస్తు ఇష్టము ఇట్లా వచ్చి ఇక్కడ వండుకున్నాడు. ఇది మేము ఉన్న ప్లేసు డేరాల కింద. మా వాడు హ్యాకర్ మాస్క్ కొనుక్కున్నాడు ఫ్రెండ్స్, ఎట్లున్నది చెప్పుండి. వాడైతే ఎప్పటి నుంచో అడుగుతుండు హ్యాకర్ మాస్క్ కావాలని. ఫైనలీ ఈ జాతరలో వాడు సాధించుకున్నాడు అన్నట్టు హ్యాకర్ మాస్క్. ఇంకా నేను మా అత్తమ్మనైతే వంట చేస్తున్నాము. మా తోటికోడలు కూడా అన్ని వెజిటేబుల్స్ కూరగాయలు అన్ని కట్ చేసి ఇస్తా అంటే మేమిద్దరం అయితే ఇక్కడ వంట చేస్తున్నాము. పప్పు వేసిన, అన్నం బియ్యం పెట్టేసినాము, చారు చేసినాము, పచ్చి పులుసు. చారు పోసి పెట్టుకోలేదు, కూర కూడా పోసి పెట్టట్లేదు, అన్నీ అందులో పోసేసి నూనె పోసి ఉడకబెట్టుకొని తినుడే. సూపర్ ఉంటుంది టేస్ట్. మనం ఇంటికాడ అట్లా వండుకుంటే కుదరది, కానీ ఇక్కడ దేవుని కాడ వండుకుంటే మాత్రం మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం అన్నట్టు ఇక్కడికి వచ్చి ఇట్లా వండుకొని తినుడు. ఇంకా <clears throat> నిన్న నైట్ మనము దేవుడి దగ్గర పెట్టిన కంకి మిగిలింది కదా, అది కూడా కట్టెలలో కాల్చుకొని తింటున్నాము. మనకి ఇంటికి పోతే కట్టెలు దొరికాయి కదా దోస్తులు, కాల్చుకోవడానికి. గ్యాస్ మీద కాల్చినామనుకో కంకి టేస్ట్ బాగుండదు, గలీజ్గా ఉంటుంది. కాబట్టి మంచిగా ఉంటుందని ఇక్కడైతే నేను కాల్చుకొని తింటున్నా. చూసిర్రు కదా ఎంతమంది ఉన్నారో ఇక్కడ కూడా ప్లేస్లో. ఇంకా పక్కకైతే ఇంకా షెడ్లు కడుతుర్రు, ఇంకా మంది వస్తూ ఉన్నారు, ఫుల్ మంది కడుతూనే ఉన్నారు. ఆ పైన కనిపిస్తుందా మీకు ఆ పక్కకి కట్టేవాళ్ళు? మావాడు వీడియో చూడుర్రి ఎట్లా తీసిండో, ఇష్టం ఉన్నట్టు ఆగమాగం తీసిండు, తీరా బాబు అంటే పక్కన కడుతుర్రు. మేమైతే ఇంకా వంట గురించి మాట్లాడుకుంటున్నాము. ఇంకా వంటలు అయిపోయిన తర్వాత సేమ్ నిన్న నైట్ అక్కడ ఒగ్గోళ్ళు వచ్చి ఎట్లా చెల్లించిరో ఇక్కడ కూడా ఒగ్గోళ్ళు వచ్చి మనకైతే చెల్లిస్తారు. సోకులోడు సెల్ఫీ తీసుకుంటాడు, సోకుల అబ్బాయి. తిన్నాము, తినేసి అయితే ఇంకా బయలుదేరుతున్నాము మేము ఇంటికైతే. ఇంకా మంచిగా తెల్లారింది, 9 అవుతుంది. 9 వరకే తినేసినాము రా, 9 వరకు తినేసినాము. ఇంకా బాయ్ దోస్తులు, బోర్ కొట్టించిన నాకు తెలుసు మీకు, ఎందుకంటే నా వీడియో ఫస్ట్ వీడియో పోలేదు కాబట్టి ఇది కూడా పోదని అయితే నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ దోస్తులు, టేక్ కేర్. అందరికీ ఆ మల్లన్న ఆశీస్సులు మీ అందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ దోస్తులు.